రెడ్డి గారు మన మధ్యన ఉన్నారు సంఘీభావ సభ లోపట. అదేవిధంగా శ్రీశైలం నుంచి శ్రీ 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 వెంకటేశ్వర స్వామీజీ వారు విచ్చేశారు. అదేవిధంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నగర అధ్యక్షులు శ్రీ రామకృష్ణ గారు మన మధ్యన ఉన్నారు. వారికి కూడా.
ధర్నా చౌక్లో ఎందుకు హిందువుల పైన ఇలాంటి దాడులు జరిగితే ప్రతిసారి మనం వచ్చేసి ఇక్కడ ధర్నా చౌక్లో మన గురించి మనం వాయిస్ రేజ్ చేసుకుంటాం. ఎందుకు హిందువులు అన్న వాళ్ళు ఇలాంటి పరిస్థితుల్లో చిక్కుకున్నారు? ఇప్పుడు
ఈరోజు bangladesh లో హిందువుల మీద అటాక్ చూస్తుంటే ప్రతి ఒక్క మన ఆడోళ్ళ మీద, మన గుళ్ళ మీద ఈరోజు చిన్మయ్ కృష్ణదాస్ గారు వాళ్ళు వారి కోర్టు ఏదైతే కేసు కొట్లాడదామని అడ్వకేట్స్ వస్తే వాళ్ళని వాళ్ళ మీద దాడులు. అక్కడ ఉండే జిహాదీ అడ్వకేట్స్ వాళ్ళు ఏమంటున్నారంటే ఎవరైనా కే ఈ కేసు కొట్లాడానికి వస్తే వాళ్ళని మేము చంపేస్తాం బహిరంగ అని చెప్పేసి బహిరంగంగా చెప్పడం జరుగుతుంది. అంటే ఈరోజు వాళ్ళు మెజారిటీ ఉన్నారు కాబట్టి బహిరంగంగా మేము చంపేస్తామని చెప్పేసి
ఇలాంటి పరిస్థితి భారతదేశంలో వస్తుంది అనేసి మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా వస్తుంది. ఆ నా కొడుకులు హింటిస్తున్నారు మనకి, అరే మేము మీ హిందువులని ఇక్కడ కూర్చోబోతా కోస్తున్నాం, నెక్స్ట్ భారతదేశం అని భారతదేశం మీద ఇట్లనే అటాక్ చేస్తా అని చెప్పేసి రీసెంట్గా ఒక జిహాదీ గాడు మత వాళ్ళ మత పెద్ద జిహాదీ గాడు అనడం జరిగింది. ఢిల్లీ కోట మీద మా bangladesh జెండా ఎగరేసామని ఒక జిహాదీ గాడు అనడం జరిగింది. ఈరోజు ఏంటంటే వాళ్ళు హింటిస్తున్నారు ఏమని, అరే ఇక్కడ మీ హిందువుల మీద గుద్ద అంటే కొడుతున్నాము మేము, ఈరోజు మీ హిందువుల భారతదేశం హిందువుల మీద కూడా ఇదే పరిస్థితి తీసుకొస్తామని హింటిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క హిందూ బంధుకు నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మనం ఏక యూనిటీ అయ్యే చా టైం వచ్చింది. మనం ప్రతి ఒక్కరం కులాల వారిగా విడిపోతున్నాం. అట్లా కాకుండా అందరూ ఏకమయ్యి మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలని చెప్పేసి ఈరోజు నేను ప్రతి ఒక్కరికి విన విజ్ఞప్తి చేస్తున్నా. జై శ్రీరామ్.
పవన్, మీరేమంటారు? ఇప్పుడు bangladesh లో ఏదైతే హిందువుల పైన దాడి జరుగుతుందో, ఇక్కడ హైదరాబాద్లో ఎలాంటి దాడులు జరిగినా కూడా ఏం జరిగినా కూడా అక్కడ ముందుండే ఒక సైన్యంలో మీరు ఒకరు. bangladesh లో జరుగుతున్న హిందువుల పైన దాడులు దానిపైన మీరేమంటారు?
అన్న, bangladesh గురించి ఆలోచిస్తే చాలా బాధాకరం అన్న. ఎందుకంటే ముఖ్యంగా నెక్స్ట్ అటాక్ మన భాగ్యనగర్లోనే జరుగుతుంది, హైదరాబాద్లో, తెలంగాణలోనే. ఎందుకంటే ఇక్కడ ఉన్న హిందువులు ఎవరైతే అంటే బజరంగ్ దళ్ కానీ, హిందూ వాహిని, ఆర్ఎస్ఎస్ ఏదైతే దీని ఆర్గనైజేషన్లో పనిచేస్తున్న కార్యకర్తలు ఉన్నారో వీళ్ళే హిందుత్వం గురించి పనిచేస్తారు. మిగతా ఎవరైతే హిందువులు ఉన్నారో వాళ్ళందరూ ఇళ్ళల్లో నిద్రపోతున్నారు అన్న. వీళ్ళు ఎప్పుడు బయటికి వస్తారంటే ఈ తుర్కోళ్ళు ఎప్పుడైతే మనోళ్ళ మీదకి అటాక్ చేస్తారో అప్పుడే ఇంట్లోకి వెళ్ళి వస్తారు. ఇప్పుడు చూస్తుండొచ్చు అన్న, మన మనకున్న సంఖ్య వంద కోట్ల మంది హిందువులు ఉన్నారు మన భారతదేశంలో. ఇన్ని అటాక్లు జరుగుతున్నా కూడా చూడండి ఒకసారి లైవ్లో మీరు కూడా ఎంత తక్కువ పబ్లిక్ అంటే ఇంత వీడు ఉన్నది ఓన్లీ ఆర్గనైజేషన్ పబ్లికే ఉన్నారు. దయచేసి నేను హిందువులకు అందరికి ఒకటే చెప్తున్నా, ఖచ్చితంగా మనం తల్వార్లు పట్టే టైం వచ్చింది. ఇప్పుడు మన అక్క చెల్లెళ్ళని మన గోమాతని కాపాడుకునే టైం వచ్చింది. అందరూ బయటికి రావాలి, లేకపోతే రేపు పొద్దుగాల దేశాన్ని మొత్తం కాదన్న, ఖాళీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయి అని కాపాడుకొని కూడా వాళ్ళ ఇళ్ళల్లో తాళాలు వేసుకున్నా కూడా రాళ్ళు రాళ్ళ దాడి ఖచ్చితంగా జరుగుతుంది, అటాక్లు అవుతుంది. వాళ్ళ ఇంట్లో అమ్మ అయ్యని అక్క చెల్లెల్ని కాపాడుకోని పరిస్థితి కూడా వస్తుంది. దయచేసి హిందువులకు ఒకటే చెప్తున్నాం మేము, ఖచ్చితంగా నిద్రలకి వెళ్ళి ఎవరి ఈ కులాలన్నీ బంద్ చేయరు మీరు ఫస్ట్.
సాయిదా
మనమందరం హిందువులము, కులాలు బంద్ చేసి, ఈ సంఘాలు బంద్ చేసి, కుల సంఘాలు బంద్ చేసి అందరం ఒక తాటికి వచ్చి తురుకోలని భారతదేశంలో వెళ్ళి తరిమి కొట్టేటట్టు ప్రతి ఒక్కరు రావాల్సిందే కోరుకుంటున్నాం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
సాయి మీరు చెప్పండి, bangladesh లో ఏదైతే జరుగుతుందో సో దానిపైన మీరేమంటారు? అండ్ ఒకప్పుడు లవ్ జిహాద్, ల్యాండ్ జిహాద్ ఇలాంటివన్నీ వింటూ వస్తున్నాము. ఇప్పుడు మైనార్టీస్ అయినా భారతదేశంలో మైనార్టీస్కి ఎలాంటి రక్షణ ఉందో మనందరికీ తెలిసిందే. ఒక అడ్వకేట్గా మీరేం చెప్తారు? అండ్ bangladesh లో అయితే మైనార్టీ హక్కుల్ని కోల్పోతున్నారు, వాళ్ళ గురించి మీరేం మాట్లాడతారు?
ఈరోజు ముందుగా చెప్పాలంటన్నా ఇలాంటి ఒక సంఘీభావ తెలపడము, అది హిందువులంతా కూడా ఐక్యంగా ఒక ఇందిరా పార్క్ ఒక అడ్డా, ఒక ధర్నాలకు కానీ ఒక ఒక సంఘీభావం తెలపడానికి వీళ్ళందరూ హిందువులకు చూస్తే నిజంగా గర్వంగా ఉంది. అరే నా హిందువులు ఇంకా ఇంత ఐక్యంగా ఉండా కూడా కొన్ని విషయాల్లో ఎందుకు వెనకడుగేస్తున్నారని చెప్పేసి కొన్ని విషయాల్లో చూస్తున్నప్పటికీ ఈరోజు భారతదేశంలో చూస్తున్నప్పటికీ ఈరోజు మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మనకు మన హిందువుల కన్నా ఎక్కువ రక్షణ ఉంది. అదే bangladesh లో ఏదైతే హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నిజంగా ఒక క్వశ్చన్ చేసినా అని ఒక ఒక స్పీచ్ ఇస్తే ఒక హెటెడ్ స్పీచ్ అని చెప్పేసి లోపల నిజంగా బాధాకరణము. కాబట్టి హిందువులంతా కూడా ఈ యొక్క ఇందిరా పార్కు ఏదైతే ఈరోజు సంఘీభావం తెలుపుతున్నామో ఈ యొక్క చిన్మయ దాస్ గారికి ఇదే ఒక స్ఫూర్తిగా తీసుకొని కులాలు కులాలంతా కూడా పక్కన పెట్టి మనం అందరం హిందువులము, హిందూ హిందూ బంధు అనే విధంగా మనమంతా ముందడుగేద్దాము. కాబట్టి అంత హిందువులందరికీ చేతులు జోడించి చెప్తా ఉన్నాము, మనమంతా ఒకటే, మనం భారత్ మాతకి జయ అంటాము. కానీ ఏ దేశంలో కూడా అమ్మల అమ్మకు పోర్చే దేశం ఏది కూడా లేదు. కాబట్టి భారతదేశంలో పుట్టినందుకు గర్విద్దాము, హిందువుగా పుట్టినందుకు గర్విద్దాము. ఇలాంటి సంఘీభావ సభలు ఎక్కడున్నా సరే గర్వంగా నేను హిందువుని అని చెప్పేసి కాషాయ కండువా వేసుకొని భారత్ మాతకి జై, జై శ్రీరామ్, బా హిందువులమంతా కూడా ఒక్కడని చెప్పేసి మనం ఉందామని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తాను అన్న.
సోషల్ మీడియాలో చూసుకుంటే bangladesh కి సంబంధించిన పేజెస్ కావచ్చు, లేకపోతే లోకల్ మైనార్టీస్కి సంబంధించిన పేజెస్ కావచ్చు, భారతదేశ త్రివర్ణ పతాకాన్ని కాళ్ల కింద పెట్టేసి దాన్ని అలాంటివి ప్రమోట్ చేస్తున్నారు. అలాంటివి చూసినప్పుడు మీకేమనిపిస్తుంది?
వాళ్ళంతా కూడా ఎడ్యుకేటెడ్ ఫుల్స్ అని నేను చెప్పేసి అంట. కొందరు చదువుకున్న వ్యక్తులు ఉంటారు, కొన్ని చదువుకోని వ్యక్తులు ఉంటారు. ఏ రోజు కూడా మనము హిందువులం కాబట్టి ఏ ఒక్క దేశ ఫ్లాగ్ కూడా మనం కాలు కింద పెట్టి మేము సోషల్ మీడియాలో పెడతాము, మేము తొక్కుతాము, మేము కాలుస్తామని చెప్పేసి మనం చేయలేము. అలాంటి వ్యక్తులకు చేస్తున్నారు కాబట్టి వాళ్ళ ఒక ఆలోచనలకు వదిలేద్దాం మనం. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్క దేశాన్ని గౌరవించే ఒక మా ఒక ధర్మం మా హిందూ ధర్మము. కాబట్టి మా భారతదేశం ఫ్లాగ్స్ మీరు కాలు కింద పెడతాము, మేము కాలుస్తామంటే మాత్రం వాళ్ళకు వదిలేస్తున్నాము. మీరు చేస్తున్నారని చెప్పేసి మేము చేయడానికి కూడా సిద్ధంగా లేని చెప్పేసి.
జై శ్రీరామ్. ఇంతకుముందు రిపోర్టర్ గారు అడిగినట్టు జెండాను కాళ్ళ కింద పెడుతున్నారు అంటే దీనికి పట్టించుకునేటోళ్ళు ఎవ్వరు లేరు.
కాళ్ళ కింద పెట్టేయడం.
రండగాన్లు ఉన్నారు, తెలంగాణలో రండగాన్లు ఉన్నారు, సెక్యులర్ గాన్లు ఉన్నారు, చాతగన్నా కొడుకులు ఉన్నారు, ఎవరు స్పందించేటోళ్ళు లేరు. లే కోటి మంది జనాభా ఉన్న ఓఆర్ఆర్ లోపల తిప్పి కొడితే zero point zero one percent మాత్రమే వచ్చారు. మిగిలినంతా సెక్యులర్లు, పొలిటికల్ పార్టీ వాళ్ళు, దేనికి సంబంధం లేనారు. భూల మొన్న అమ్మవారి గుడి దానికి కొజ్జా వాళ్ళు వచ్చారు ముందుకు, సెక్యులర్ గాళ్ళు రాలేరు, హిందువులు రాలేరు. ఏమున్నా ఈ గుప్పడి మందే, ఏ లొల్లైనా ఈ గుప్పడి మందే రావాలా, వీళ్ళే రావాలా తప్ప వేరే పొలిటికల్ పార్టీని ప్రేమించేటోళ్ళు ఎక్కువ ఉన్నారు, దేశాన్ని ధర్మాన్ని ప్రేమించేటోళ్ళు తక్కువ ఉన్నారు. అంతే. జై శ్రీరామ్.
చిన్మయ్ దాస్ గారి పైన ఏదైతే కేసు జరిగిందో దాని గురించి మాట్లాడాల్సి వస్తే మీరు అడ్వకేట్, అక్కడ bangladesh జెండా పైన కాషాయ జెండా ఎగరవేసిండ్రు, దాన్ని కట్టి తీసుకొచ్చిండ్రు కాబట్టి అక్కడ కేసు అయింది. అలాంటి పరిస్థితులు మనకు భారతదేశంలో ఎప్పుడైనా మనం అంటే మనకు కూడా చాలానే కనిపిస్తుంటాయి, మన భారతదేశం జెండా పైన ఇస్లామిక్ జెండాలు ఇవన్నీ. బట్ ఇక్కడ అలాంటి చర్యలు తీసుకొని ప్రభుత్వాలు మన కళ్ళ ముందర చూసుకుంటున్నాము. అక్కడ మాత్రము ఎలాంటి కేసులు లేకుండా కూడా ఈ ఇదొకటి చిన్నదాన్ని పట్టుకొని ఇప్పుడు కేసు వేసి లోపల వేయడం జరిగింది. సో దానిపైన మీరేమంటారు?
ఈ bangladesh ఏంటంటే ఇది ఒక ఇస్లామిక్ అడ్డా, ఇది అంతే డైరెక్ట్గా చెప్తా ఉన్నాము. ఈ రోజు ఎందుకు చెప్తా ఉన్నామంటే, ఈ రోజు ఏదో నీ యొక్క దేశ పక్కన నా ఒక జెండా ఎగేసిరని చెప్పేసి నువ్వు అరెస్ట్ చేస్తే, మరి మా యొక్క భారతదేశంలో మా యొక్క హిందువులు ఎనభై శాతం హిందువులు ఉన్నటువంటి నా దేశంలో నా దేశ జెండాకు పైగా నీ యొక్క ఇష్టం ఉన్నట్టు జెండాలు ఎగేస్తారు. ఎవడో పది పర్సెంట్ ఐదు పర్సెంట్ ఉన్నటువంటి మీ యొక్క జెండాలు తీసుకొచ్చి మా మా అడ్డా అని చెప్పుకుంటారు. మరి మేమెంత గర్జించాలి, మేమెందరికి లోపలేయాలి? ఈ రాష్ట్ర ప్రభుత్వాలు సిగ్గు తెచ్చుకోవాలి. ఈ యొక్క కాంగ్రెస్ కావచ్చు, ఆ ఈ రోజు డిఎంకే కావచ్చు, ఇదే ఏదైతే నా ఒక నా పార్టీ గ్రేటు, నా పార్టీ ఇదే అని చెప్పేసి పైసల కోసము ఈ రోజు పేరు కోసం పనిచేసినటువంటి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, ఈ యొక్క ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో సిగ్గు తెచ్చుకోవాలి. ఆ ఈ రోజు bangladesh లో ఏదైతే హిందువులకు ఒక ఫ్లాగ్ ఎగేషన్ అని చెప్పేసి ఈ యొక్క చిన్మయ్ దాస్ గారికి కావచ్చు జైలు వేసిన పరిస్థితిలో, మరి మీ రోజు భారతదేశాన్ని కింద జెండాని కింద నుంచి అనేక జెండాల పైన ఎదిరేస్తే మీరేం చర్యలు తీసుకుంటున్నారని చెప్పేసి ఒక రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలని చెప్పేసి ఒక రాష్ట్ర ప్రభుత్వం వదిలేస్తున్నాను.
అన్న చెప్పండి, మీరు ఒక ఎమ్మెల్యే కంటెస్టెంట్గా ఉన్నారు అండ్ బీజేపీ నుంచి ఉన్నారు. ఎందుకు ప్రతిసారి హిందువులపైన దాడి జరిగింది అంటే కేవలం బీజేపీ, హిందుత్వ సంస్థలు ఇలాంటి వాళ్ళు మాత్రమే వస్తారు, వేరే పార్టీలకి ఆ చింతన ఎందుకు లేదు?
ముఖ్యంగా ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తా ఉన్నాయి రాజకీయ పార్టీలు. కానీ భారతదేశంలో ఒక హిందూ హిందువుల కోసం పోరాటే పార్టీ ఒకటి భారతీయ భారతీయ జనతా పార్టీ. దానికోసం దేశం కోసం పనిచేస్తుంది, ధర్మం కోసమే పనిచేస్తుంది భారతీయ జనతా పార్టీ. ముఖ్యంగా bangladesh లో జరుగుతున్న దాడులు ఏవైతున్నాయో, హిందువులపై దాడులు, ఈరోజు అమ్మాయిపై అగత్యాలు, ఈరోజు ఎంతో మంది చనిపోతా ఉన్నా కూడా వేరే పార్టీలు ఎవరు స్పందించకపోవడం దురదృష్టము. అయినా సరే మనమందరం హిందువులమందరం ఒకతాటిగా ఉండాలని చెప్పి వాళ్ళకి సంఘీభావం తెలపాలని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి హిందూ సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అయితే ఈ గత డెబ్బై సంవత్సరాలుగా పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో వాళ్ళ అంటే ముస్లింలు కానీ లేకపోతే ఇంకా ఇతర వాళ్ళని పెంచి పోషించుకొని ఈరోజు మనని ఇబ్బంది పెట్టే పరిస్థితులు తీసుకొచ్చిన కారణం గతంలో కాంగ్రెస్ పార్టీ చేసింది. ఇంకా దానికి సంబంధించిన కొన్ని పార్టీలు కూడా చేస్తూ ఉన్నాయి. అందరినీ కూడా మేము మీ ద్వారా మీడియా ద్వారా ఒకటే చెప్తా ఉన్నాము, హిందువులందరూ ఒకటి ఉంటే మనం బతకగలుగుతాము. భారతదేశంలో అప్పుడు క్లిష్ట పరిస్థితిలో ఉన్నది. ఈరోజు ఎంతోమంది ఎంతోమంది మైనార్టీ పేరు మీద ఈరోజు మన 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 సంక్షేమ పథకాలు కానీ అన్ని రకాలుగా వాళ్ళని వాడుకొని మనని ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ప- పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ రోజు ఈ సంఘీభావంతోనైనా కనీసం ఈ ఈ రోజు ఈ ధర్నా ద్వారానైనా కనువిప్పు కలిగించాలి, ప్రపంచానికి తెలిసే విధంగా మీ మీడియా ద్వారా తె- తెలిసే విధంగా ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాం. దీనికి దీనిలో అన్ని అన్ని సంఘాల నుంచి అన్ని సంఘ హిందూ సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. Thank you.